Hi friends, welcome back to my channel. So ఈరోజు అయితే నేను సేమియా ఎలా చేశానని చూపిస్తాను ఫ్రెండ్స్. సో ముందుగా పాన్ అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేశాను. సో ఇప్పుడైతే సేమియాలు పాన్ వేడెక్కిన తర్వాత సేమియాలు వేసుకొని చక్కగా వాటిని మనం గోల్డిష్ రంగు వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. సో అలా వేయించుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తాయండి. సో సేమియాలు ఇప్పుడు అండ్ సేమియా కూడా చూడడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో సరే ఎలా చేశాను అనేది మీకు నేను చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలా వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. అలాగ బాగా చక్కగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు కూడా బాగా బాగా కలపాలి. అలాగే ముందుగా సో నా ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. సో అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. సో ఇలా గోల్డిష్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. సేమియా నేను ఈరోజు మా పిల్లల బర్త్డే, మా బాబు బర్త్డే అండి. సో బర్త్డే అని చెప్పేసి బర్త్డే స్పెషల్గా అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇలా బాగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించండి. ఇందులో కొంచెం కొంచెం బాగా కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది అనేసరికి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని బాగా వేయించండి. సో కొంచెం ఇవి వేయించే వరకే కొంచెం టైం పడుతుందండి. మామూలుగా అయితే ఇంకా అసలు అంత పెద్ద టైం ఉండదు. సేమియా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో ఈలోపు అవి వేగుతూ ఉంటాయి కదా, మనం ఈలోపు పాలు పెట్టేసుకొని ఇంకో పక్క స్టవ్ మీద పాలు కూడా పెట్టి వేయించేసుకుందాం. పాలు కాగుతూ ఉంటాయి ఈలోపు. సో ఇప్పుడు కొంచెం ఇందులోకి కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుందాం. ఇంకా సేమియాలో ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం గోల్డిష్ కలర్ వచ్చాయి చూసారా. సో ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా చక్కగా వేగుతాయి అన్నమాట. సో ఇదిగోండి నెయ్యి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో అది ఇంతకుముందే కాచి పెట్టిందనమాట. సో ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యేనండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, అందుకోసం అది గడ్డ కింద ఉంది. సో స్పూన్తో తీసి మనం అందులో వేస్తే ఆటోమేటిక్ కరిగిపోతుంది కదా. అబ్బా నెయ్యి కరిగితో ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ నెయ్యి అంటే? సో కొంతమంది అయితే నెయ్యి అనేసరికి లైక్ చేయరు, బట్ నెయ్యి తినడం వల్ల కూడా చాలా మంచిదండి.
సో ఇలా బాగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సో ఇది ఒక్కటే పెద్ద వర్క్ కింద ఉంటుంది అంతేగాని అసలు మామూలుగా అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో ఈలోపు పాలు మరుగుతూ ఉంటాయి. మనం యాలకులు అవి దంచేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే సేమియాలోకి యాలకులు అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనకి ఆ ఫ్లేవర్ అనేది ఓన్లీ మనకి యాలకుల వల్లే వస్తుంది. సేమియాలో మిగతా ఐటమ్స్ ఏమున్నా లేకపోయినా సో కంపల్సరీ యాలకులు అనేది అయితే మాత్రం ఉండాలి. సో అవి చాగా మెత్తగా పొడి చేసేసుకొని పౌడర్ లాగా, సో ఆ పౌడర్ అనేది మనం సేమియాలో యాడ్ చేసుకుంటే అప్పుడే ఆ సేమియాకి మనకి ఒక ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మనం అది పాలల్లో సేమియాలు వేసుకొని తిన్నట్టే ఉంటుంది తప్పించి సేమియా టేస్ట్ అనేది రాదనమాట. సో యాలకుల పొడి వేస్తే కానీ ఆ ఫ్లేవర్ రాదు మనకి సేమియాకి. సో డెఫినెట్లీగా ఏమి ఉన్నా లేకపోయినా యాలకులు మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో ఎవరు మాత్రం ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. సో నేనైతే ఇలాగ మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను అనమాట. ఆ తొక్కులు అవన్నీ తీసేసాను. సో బాగా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఈలోపు సేమియాలు కూడా బాగా వేగిపోయినాయి కదా. సో అవైతే పక్కన పెట్టాను. సో పాలు ఇంకా మరగాలి కొంచెం. సో మనం ఏంటంటే పాలు పొంగు రావాలండి. సో పొంగు వచ్చినప్పుడే పాలల్లో మనం అప్పుడు సేమియాలు వేసుకుంటే బాగుంటుంది, ఇలా వేసుకుంటే బాగోదు. సో పాలు ఎప్పుడు కూడా ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు కూడా మరగనివ్వండి. సో ఇప్పుడిప్పుడే పొంగు వస్తుంది. సో చూసారా, కనిపిస్తుంది మీకు. సో పొంగు అయితే వచ్చేస్తున్నాయి పాలు. సో నేను ఇంకో ఇవి ఒక టూ త్రీ టైమ్స్ పొంగు అయితే రానిచ్చే వరకు వెయిట్ చేశాను ఫ్రెండ్స్. సో వెయిట్ చేసి అప్పుడు ఈ పాలల్లో మనం ముందుగా రోస్ట్ చేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకున్న సేమియాస్ ఉన్నాయి కదా, సో అవైతే నేను ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో రెడ్డిష్గా. సో అలా వస్తే మీకు సేమియా కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. సో ఇప్పుడు అవి బాగా కలుపుకోవాలి. అలా వేగుతూ ఉంటాయి అన్నమాట. ఉడకాలన్నమాట కొంచెంసేపు. కొంచెం ఉడికి సేమియాలు ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. సో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడుకుతూ ఉండగానే ఈలోపు మనం ఏం చేద్దామంటే, సో సేమియాలోకి మనం కిస్మిస్లు అండ్ జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఓన్లీ కిస్మిస్లు ఒకటే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే జీడిపప్పు నాకు అవైలబిలిటీ లేదనమాట. అంటే షాప్కి వెళ్ళాను కానీ నేను వెళ్ళిన షాప్లో లేదు, సో అందుకోసమని తీసుకోలేదన్నమాట. సో ఇప్పుడు ఇవి ఉడుకుతుండగానే మనం పంచదార కూడా యాడ్ చేసేస్తున్నాను పాలల్లో, సేమియాలో. సో షుగర్ అయితే యాడ్ చేస్తాను. సో ఇప్పుడు ఇలా కలుపుతూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకా స్వీటు అనేసరికి, షుగర్ అనేసరికి ఎవరు త స్వీట్ తిగ్గ తిన్నదాన్ని బట్టి వేసుకోండి. సో కొంతమంది తక్కువగా వేసుకుంటారు, కొంతమంది ఎక్కువగానే తింటారు కాబట్టి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండేలాగా షుగర్ ఎక్కువ వేస్తారు. సో పాలైతే ఇంకా మరుగుతుంటాయి. ఈలోపు మనం మళ్ళీ పాన్ పెట్టుకొని ఇంకొక పాన్, మళ్ళీ అదే పాన్ ఇందాక మనం సేమియా ఫ్రై చేసిన పాన్లోనే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని కిస్మిస్లు అయితే వేయించేద్దాం. సో ఇది చూసారా, నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి నెయ్యి, అందుకని గడ్డ కట్టేసింది అనమాట. సో అది మనం ఎలాగో పొయ్యి మీద పెట్టేస్తే అది కరిగిపోతుంది కదా, సో నో ప్రాబ్లం. నెయ్యి కూడా తినేంత దాన్ని బట్టి వేసుకోవచ్చండి, ఎక్కువగా వేసుకున్న ప్రాబ్లం లేదు. కొంతమంది నెయ్యి తక్కువ తింటారు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకున్న ఇబ్బంది ఏం లేదు నెయ్యి తినడం వల్ల. సో నెయ్యి అయితే మరిపోయినట్టు ఇందులో నేను కిస్మిస్లు యాడ్ చేసేసుకున్నాను. ఇది మరుగుతూ ఉంటుంది, ఒకసారి ఇది కూడా కలిపెట్టేద్దాం. సో సేమియాలు అయితే అయిపోవచ్చినాయి అనమాట, అయిపోయింది. సో ఇందులో ఇప్పుడు మనం ఇప్పుడు సేమియాలు అయితే ఇవి కిస్మిస్లు అయిపోయి వేయించేద్దాం ఈలోపు. సో నెయ్యి అయితే మరిగిపోయింది. సో కిస్మిస్లు వేసాను. సో ఈలోపు ఇవి వేగుతూ ఉంటాయి. ఇంతలో మనం ముందుగా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, యాలకులు బాగా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, సో అదైతే ఇప్పుడు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ సరిపోతుంది. సో దించే ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి బాగుంటుంది అనమాట. సో ఇవైతే వేగుతున్నాయి. యాలకులు అనేవి ఇలా వేసి అలా తీసేయకూడదండి. సో వేగినప్పుడు మనకి బాల్స్ టైప్లో బాగా ఉబ్బుతాయి అనమాట, అప్పుడు వేసుకోవాలి. సో ఇప్పుడు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంకా దించే టైం అయిపోయింది కదా, సో క్లోజ్ అయిపోయింది. సేమియాలు అయితే అయిపోయినాయి. సో పౌడర్ అయితే అందులో యాడ్ చేసేసాను, యాలకుల పౌడర్. సో బా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో. సో ఇప్పుడు చూసారా యాలకులు వేగుతున్నాయని చెప్పాను కదా. సో వేగితే ఇలా బుడగలు బుడగల టైప్లో బాల్ టైపు ఉబ్బిపోతాయి అనమాట. సో అలా అయిన తర్వాతే యాలకులు కిస్మిస్లు సారీ కిస్మిస్లు అనేవి అలా వచ్చిన తర్వాతే డీప్గా మొత్తంగా ఫ్రై అయినట్టు అనమాట. సో ఇప్పుడు అవి తీసుకొని మనం ఇంకా సేమియాలో యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. అంతే, సింపుల్. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగే ఇందులో జీడిపప్పు కూడా వేయించేసుకొని జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంతమంది అన్నీ ఉంటే వేసుకోవచ్చు, సో లేనప్పుడు ఖచ్చితంగానే ఏం కాదు. సో ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. సో నేనైతే జీడిపప్పు కూడా తేవాలని వెళ్ళాను షాప్కి, కథ షాప్ లేదు. సో మేము ఇంకా వేరే షాప్కి వెళ్ళాలంటే మాకు ఇంటి దగ్గర నుంచి చాలా దూరం అనమాట, అందుకని కుదరలేదు ఇంకా వెళ్ళడం. సో దాంతోనే చేసేసాను. సో కిస్మిస్లు కూడా ఇంకా యాడ్ చేసేసాను, స్టవ్ కట్టేసి అయిపోయింది. ఇంతే సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మీకు కనుక నాకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు friends. So watch for more videos and subscribe friends, ఓకేనా? Thank you for watching. Bye bye friends, thank you.
లైక్ చేయడం మర్చిపోవద్దు. సో నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.